Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ నవదళపతి సుధీర్ బావ కష్టాలు అని తెగ బాధపడిపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా టాలీవుడ్లో నెపోటిజం ఎక్కువని. ఆ కోటాలోనే ఒకప్పటి సూపర్ స్టార్ కృష్ణ గారి అల్లుడైన సుధీర్ బావ కూడా హీరో అయిపోదామని అప్పుడెప్పుడో రంగంలోకి దూకేశాడు. కానీ ఇప్పటిదాకా యాక్సెప్టెన్స్ అయితే లేదు. అదే ఎరైటీ. మొన్న వచ్చిన జటాధర సైన్మా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర బాల్చి తన్నేసింది. ఎంతలా అంటే మళ్ళీ జీరో షేర్ అన్నమాట. ఇక ఆ సైన్మా ప్రమోషన్స్లో సుధీర్ బావ ఎమోషనల్ అయిపోతూ తాను ఎంతో కష్టపడి శ్రమపడి ఇండస్ట్రీలోకి వచ్చానని, అందరూ అనుకోవచ్చు నేను కృష్ణ గారి అల్లుడు మహేష్ బాబు బావ కావడం వల్ల ఈజీగా హీరో అయిపోయానని అనుకుంటున్నారని, కానీ వాస్తవ నిజం ఏమంటే వాళ్ళ అల్లుడు బావ అవడం వల్ల నాకు ఎగస్ట్రాగా ఒక కప్పు కాఫీ మాత్రమే దొరికిందని, సైన్మా అవకాశాలు అస్సలు దొరకలేదని, అందుకే తాను కూడా పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు జేబులో ఎట్టుకొని టాలీవుడ్లో ఉన్న ప్రతి ప్రొడక్షన్ హౌస్ ఆఫీస్కి వెళ్ళి ఆడిషన్స్ ఇచ్చి కష్టపడి హీరో అయ్యానని చెప్పుకొచ్చాడు. సుధీర్ బావ సోదింటే తరచూ కొండబాబు స్టేజ్ ఎక్కి చెప్పే బీద ఏడుపుల స్పీచ్ కూడా దిగదుడిపే అని అనుకోవచ్చు. ఎందుకంటే సుధీర్ బావ ఇప్పటి వరకు తీసింది అక్షరాల పద్దెనిమిది సైన్మాలు, అందులో పదహారు అల్ట్రా డిజాస్టర్లు, అంటే జీరో షేర్ సైన్మాలు కూడా ఉన్నాయన్నమాట. మరి నిజంగా ఈయన ఏ సపోర్టు లేని ఒక స్ట్రగులింగ్ హీరో అయితే పద్దెనిమిది సైన్మాలు ఎవడైనా అవకాశం ఇస్తాడా? ఇండస్ట్రీ ఏమైనా చారిటబుల్ ట్రస్టా? రూపాయి రాబడి లేకపోయినా సుధీర్ బావని పెట్టి సైన్మాలు తీయడానికి? నిజానికి సుధీర్ బావ బాగా సౌండ్ పార్టీ, తన సైన్మాలకు తానే ఫైనాన్సింగ్ చేసేసుకుంటూ ఉంటాడు. అట్లాంటప్పుడు యాక్టింగ్తో ఆడియన్స్ యాక్సెప్టెన్స్తో ఫనేముంది చెప్పండి. అది చెప్పకుండా ఇలా రైతు బిడ్డ కష్టాలు చెప్తేనే సిరాకొత్తది అని మండిపడుతున్నారు మన ట్రేడ్ పండితులు. కెరీర్ ఇంత అల్ట్రా డిజాస్టర్ అయినా కూడా తన పేరు ముందు నవదళపతి అని టైటిల్ ఎట్టేసుకున్నాడు ఈ బావ. ఇది తెలుగు ఇండస్ట్రీ కాబట్టి సరిపోయింది. అదే తమిళం ఇండస్ట్రీ అయింటే ఆ తలపతి విజయ్ ఫ్యాన్స్ ఎక్కి రక్కేసేవాళ్ళు ఈ పాటికి. ఇక అంతేకాదు, బావకే ఇంకా ఏం లేదంటే ఈయన కొడుకు కూడా త్వరలో నెపోటిజం కోటాలో హీరోగా పరిచయం అవుతున్నాడనమాట. అట్టుంటది మన టాలీవుడ్లో నెపోటిజం తీరు అని విస్తుపోతున్నారు ట్రేడ్ పండితులు. నిజానికి మహేష్ బాబు కూడా నెపో కిడ్డే, ఇప్పటికీ ఫ్యాన్స్ లేరు, ఉన్నదంతా పాత కృష్ణగారి ఫ్లోటింగ్ ఫ్యాన్సే. ఈ మాట చెప్పింది ఎవరో కాదు, సాక్షాత్తు మహేష్ బాబు బాబాయ్ కృష్ణ గారి తమ్ముడైన ఆదిశేషగిరిరావు అంకుల్ గారే చెప్పారన్నమాట.
కృష్ణ గారి ఫ్యాన్సే మహేష్ బాబు ఫ్యాన్స్ తప్ప మహేష్ కంటూ వేరే ఫ్యాన్స్ ఉండరు. వాళ్ళంతా ఫ్లోటింగ్ ఫ్యాన్స్. కృష్ణ గారి ఫ్యాన్సే మహేష్ బాబు ఫ్యాన్స్ తప్ప మహేష్ కంటూ వేరే ఫ్యాన్స్ ఉండరు. వాళ్ళంతా ఫ్లోటింగ్ ఫ్యాన్స్.
కృష్ణ గారి ఫ్యాన్సే మహేష్ బాబు ఫ్యాన్స్ తప్ప మహేష్ కంటూ వేరే ఫ్యాన్స్ ఉండరు. వాళ్ళంతా ఫ్లోటింగ్ ఫ్యాన్స్.
విన్నారు కదా, ఒకప్పుడు మెగాస్టార్ని చూసి ఒమేగా స్టార్ అని పరిచయం చేశారు మహేష్ బాబుని. తర్వాత తుస్సుమన్నాడు. ఇక దూకుడు హిట్ అవడంతో కృష్ణ గారి సూపర్ స్టార్ ట్యాగ్ని తస్కరించి డెస్పరేట్గా పేరు ముందెట్టేసుకున్నాడు మహేష్ బాబు. అయినా కూడా ఆ టైటిల్కైతే న్యాయం చేయలేకపోతున్నాడు అనేది నిర్వివాదాంశం. బాక్సాఫీస్ డైరెక్ట్ క్లాష్లో సేమ్ టాక్ వస్తే రామ్ చరణ్, అల్లు అర్జున్ దాకా అక్కర్లేదు, ఫిల్ల వీరో తేజ సజ్జాబాబు సాలు మన మహేష్ బాబుని దబిడి దబిడి చేయడానికి. అంత ఈక్ సూపర్ స్టార్ అన్నమాట మహేష్ బాబు. మరి కృష్ణగారి కొడుకైన మహేష్ బాబే ఇంకా స్ట్రగ్లింగ్ అవుతూ ఉంటే అల్లుడు సుధీర్ బావ నవదళపతి అంటూ ఇలా డిజాస్టర్లతో దండయాత్ర చేయడం ఇడ్డూరమనే చెప్పాలి. అది సాలదన్నట్టు ఇంకా ఆయన కొడుకు కూడా నట వారసుడిగా త్వరలో అరంగేట్రం అంట. ఇట్టాగైతే కొత్త టాలెంట్కి ఛాన్సులు ఎప్పుడు వచ్చేది అని తీవ్ర మనోవేదనకి లోనవుతున్నారు మన సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.